ఆలూరు అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి వీరభద్ర గౌడ్తో కలిసి దేవరగట్టులోని మాలమల్లేశ్వర స్వామిని దర్శించుకున్న కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు. రాష్ట్ర అభివృద్ధి టీడీపీతోనే సాధ్యం. రెండు ఓట్లు సైకిల్కి వేసి ఎంపీగా తనను, ఎమ్మెల్యేగా వీరభద్ర గౌడ్ని గెలిపించాలి. బస్తిపాటి నాగరాజు. వైసీపీ పాలనలో ప్రజలు ఐదేళ్లుగా నరకం చవిచూస్తున్నారని కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు అన్నారు. హొలగుంద మండలంలోని దేవరగట్టు మాలమల్లేశ్వర స్వామిని ఆలూరు అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి వీరభద్రగౌడ్తో కలిసి నాగరాజు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలనలో అన్ని వర్గాల వారు నష్టపోయారన్నారు. మరోసారి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రజలందరూ ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్లాల్సిన దుస్థితి వస్తుందన్నారు. కాబట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు.
కూర్మ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శివదాంబదే నమః.